Hi hello friends, welcome back to our channel. ఇక అంజలి ఇంటికి రావటంతో అనామిక, అంజు నీకెన్నిసార్లు చెప్పాను అమ్మను వదిలి వెళ్ళకూడదు కదా, ఎప్పుడు అమ్మ చేతిని వదిలిపెట్టకూడదు అని చెప్పి ఎంతో ప్రేమను చూపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఒక్కసారిగా అయ్యో సారీ అండి, ఉదయం నుంచి అంజలి కనిపించకపోయేసరికి ఒక్కసారిగా చూసేసరికి ప్రేమను చూపించలేక ఉండలేకపోయాను, సారీ అని అనగానే, అందులో తప్పేముందమ్మా, నువ్వు పిల్లల పట్ల ఎంత శ్రద్ధగా ఉన్నావో ఎంత ప్రేమిస్తున్నావో అర్థమవుతుంది అని చెప్పేసి అంటూ ఉండంగా, అంజలి అసలు నిన్ను కలకత్తా ఎవరు తీసుకొని వెళ్ళారమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉండంగా మనోహరి, అమ్మో అన్ని నిజాలు బయటపడిపోతాయని చెప్పేసి, ఏంటాంటీ మీరు కూడా, అమర్ అంత జర్నీ చేసి వచ్చాడు, ఇలా గుమ్మం ముందే ముంచోబెట్టి మాట్లాడేస్తామా, మిస్సమ్మ నువ్వెళ్ళు, త్వరగా ఏదో ఒకటి రెడీ చేసి అంజలికి భోజనం తినిపించు అని చెప్పేసి హడావిడి చేసి పంపించేస్తుంది. మన అమర్ మొత్తానికి అంతా కూడా అబ్జర్వేషన్ చేస్తూనే ఉంటాడు. ఇక మనోహరి ఎందుకని ఇంత కంగారు పడుతుందో తెలుసుకొని తీరాలి. ఇప్పుడు నా టార్గెట్ రణ్వీర్ కాదు, రణ్వీర్ పెళ్లి చేసుకున్న తర్వాత పుట్టిన బిడ్డ దుర్గా. మరి ఆ కన్న తల్లి కూడా బిడ్డను ఎందుకు వదిలేసిందో, అసలు రణ్వీర్ భార్య ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది, ఇవన్నీ తెలుసుకుని తీరుతాను అని చెప్పేసి అమరైతే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఫ్రెష్ అయ్యి భోజనాలన్నీ అయిపోయిన తర్వాత గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా, అమర్ మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఎవరో ఇదంతా కావాలనే చేస్తున్నారు, మన అరుంధతి చనిపోయిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ప్రతిదీ అంతా కూడా ఎవరో కావాలని టార్గెట్ చేస్తున్నారు, ఆ ఒక్క శత్రువు ఎవరో మనం తెలుసుకోవాలి అని చెప్పి వీళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే చిత్ర ఇంట్లో చిన్న కొడలుగా ఉంటే మనోహరికి అన్ని విషయాల్లోనూ హెల్ప్ చేస్తారని మాట ఇవ్వటంతో ఇక వినోద్కి చిత్రని పెళ్లి చేసుకునేటట్టుగా ప్రేరేపించి ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. చిత్ర కూడా అనుక్షణం కూడా వినోద్ దగ్గర చాలా మంచి అమ్మాయిలాగా అనాథాశ్రమానికి డొనేట్ చేస్తూ వినోద్ దగ్గర మంచి మార్కులు కొట్టేయటంతో అప్పటికే వినోద్కి కూడా చిత్ర మీద ప్రేమ రావటంతో మనోహరి రెచ్చగొట్టడంతో ఇక వెంటనే గార్డెన్లో ఉన్న తన ఫ్యామిలీ దగ్గరికైతే వెళ్తాడు. ఇక వెంటనే, అమ్మా నాన్న నేను మీ అందరితో ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను అని అనగానే, దేని గురించి అని అంటూ ఉండంగా, నా పెళ్లి గురించి అని అనగానే, ఓహో ఈ విషయం గురించి నువ్వెప్పుడెప్పుడు మాట్లాడతావని మేము కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం అని చెప్పేసి అనగానే, మీకు నేను ఛాన్స్ ఇవ్వటం లేదు, నేను ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించాను, మీరు ఒప్పుకోకపోతే పెళ్లికి నా ఫ్యామిలీ రాలేదు అనుకుంటాను, అంతే, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని అనగానే, ఏ అమ్మాయిని, నువ్వు ప్రేమిస్తున్నది చిత్రనేనా అని చెప్పేసి అనగానే, అవునన్నయ్య నేను ప్రేమిస్తున్నది చిత్రనే. ఏ చిత్రని కాదు అంటారా చెప్పండి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అమరైతే, లేదు, నీకు చిత్రకు పెళ్లి చేసే బాధ్యత మాది, మా అందరిది కూడా. నిజం చెప్పాలంటే మాకు శ్రమ కూడా తగ్గించావు. నీకు మనసుకు నచ్చిన అమ్మాయి చిత్ర, చిత్ర కూడా మన అరుంధతి ఫ్రెండ్ కాబట్టి ఈ ఇంటికి నీ భార్యగా కోడలుగా చిత్ర తప్పకుండా వస్తుంది అని అనగానే, అవునా అన్నయ్య, thank you, thank you so much అన్నయ్య, ఇంకా నువ్వేమంటావేమోనని తెగ కంగారు పడిపోయాను తెలుసా అని చెప్పేసి అంటూ ఉండంగా, నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, నువ్వు చిత్రను పెళ్లి చేసుకోవాలంటే నాదొక చిన్న కండిషన్ రా వినోద్ అని అనగానే, చెప్పన్నయ్యా ఏమైనా చేస్తాను అని చెప్పేసి అనగానే, మన ఇంట్లో అరుంధతి ఫ్రెండు మనోహరి ఎప్పటి నుంచో ఉంది కదా, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. ఇక ముందు మనోహరికి పెళ్లి చేయకోకుండా చిత్రను నువ్వు పెళ్లి చేసుకుంటే మనోహరి ఇంకా ఒంటరిగా బాధపడుతూ ఉంటుంది. కాబట్టి మంచి సంబంధం చూసి మనోహరికి పెళ్లి చేసిన తర్వాత వెంటనే నువ్వు చిత్రను కూడా పెళ్లి చేసుకుందువు అని చెప్పేసి అమర్ అయితే షాక్ ఇస్తాడు. ఇంట్లో ఉన్న మన నిర్మలమ్మ సదాశివం కూడా, అవునురా, ఇక మన ఇంట్లో ఉన్న ఆడపిల్లకు పెళ్లి చేయకోకుండా మగవాడివి నీకు పెళ్లి చేస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక మాటలు అంటూ ఉంటారు అని చెప్పేసి అనగానే, అవును డాడ్, మీరందరూ చెప్పింది కూడా నిజమే. ముందు మనోహరి గారికి పెళ్లి చేసిన తర్వాత చిత్రను పెళ్లి చేసుకుంటాను. చిత్ర పెళ్లికి మీరు అందరూ ఒప్పుకున్నారు కాబట్టి నేను కూడా మీ నిర్ణయానికి ఏకీభవించాలి కదా, ముందు మనోహరి గారికే పెళ్లి చేద్దాం అని చెప్పేసి అనగానే చాటుగా అంతా కూడా వింటున్న మనోహరి షాక్ అయిపోతుంది. ఇదేంటి, అటు నుంచి ఇటు నుంచి చివరాఖరికి మనోహరికి నాకు పెళ్ళైతే తప్ప వినోద్కి పెళ్లి చేయనంటున్నారు ఛా అని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక వినోదేమో అక్కడ చిత్రకి కాల్ చేసి మన పెళ్లికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒప్పుకున్నారు అని చెప్పేసి హ్యాపీగా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అమర్ గదిలోకి వెళ్ళిపోగానే మన బాకీ, ఏవండి ముందు మనోహరి పెళ్లి ఒప్పుకుంటుందా అని చెప్పేసి అనగానే, లేదు మిస్సమ్మ, మనోహరి పెళ్ళని ఎందుకు చెప్పానో తెలుసా? మనోహరికి రణ్వీర్కి ఏదో సంబంధం ఉంది. ఆ రోజు అంజలిని DNA టెస్టుకు తీసుకొని వెళ్ళినప్పుడు మనోహరి గారు కూడా వెళ్ళారని నువ్వు చాలాసార్లు అన్నావు, అనుమానం కూడా పడ్డావు అని అనగానే, అవునండి నిజం, అంతేకాదండి రణ్వీర్ ఎక్కడికి వెళ్తే మనోహరి అక్కడికి వెళ్తూనే ఉంది. గోల్డ్ షాప్కి కూడా వెళ్ళింది. నేను అదంతా కూడా అబ్జర్వేషన్ చేశాను. అంతెందుకు, రణ్వీర్ ఒకసారి మనందరినీ కూడా డిన్నర్కి పిలిచారు. కానీ మనందరం డిన్నర్ చేసిన తర్వాత మనోహరి సింగిల్గా ఒంటరిగా ఆ ఇంటికి వెళ్ళింది అని చెప్పేసి అనగానే, ఇవే పాయింట్స్ అన్నీ కూడా మైండ్లో పెట్టుకున్నాను మిస్సమ్మ. అందుకోసమే అసలు రణ్వీర్కి మనోహరికి ఏంటి సంబంధం అన్నది తెలియాలి అంటే మనోహరికి ముందు పెళ్లి చూపులు జరగాలి, ఆ తర్వాత పెళ్లి డేట్కి ఫిక్స్ చేయాలి. ఈ పెళ్లి అయ్యే లోపల రణ్వీర్తో ఏదైనా సంబంధం ఉంది అనుకో, దాన్ని డిస్కషన్ చేయటానికి మనోహరి రణ్వీర్ని చాటుగా మాటుగా కలుస్తుంది. అప్పుడు వాళ్ళ డిస్కషన్ని బట్టి రణ్వీర్కి మనోహరికి మధ్య సంబంధం ఏంటి, అంజలికి కన్న తల్లి ఎవరు, ఎందుకు వదిలేశారు, ఇవన్నీ కూడా బయటపడతాయి. కాబట్టి మనం మనోహరిని ఒక కంట కనిపెడుతున్నామని మనోహరికి తెలియకోకుండా మనం ప్రతి విషయంలోనూ కూడా ఫాలో అవుతూ రావాలి అని చెప్పేసి అనగానే, అలాగేనండి తప్పకుండా అలానే ఫాలో అవుతూ వద్దాం. మనోహరికి ఈసారి అసలు వదిలిపెట్టేదే లేదు. అతి క్రూరాత్ముడైన రణ్వీర్కి ఎందుకు మనోహరి హెల్ప్ చేస్తున్నానది మీరు నిజాలన్నీ తెలుసుకోవాలండి, అన్ని నిజాలు తెలుసుకోవాలి అని చెప్పేసి అనగానే, అంటే ఏంటి మిస్సమ్మా నీకు అన్ని నిజాలు తెలుసా, నన్ను తెలుసుకోవాలంటున్నావు అని అనగానే, అబ్బే అదేం లేదండి, మనం తెలుసుకోవాలి అంటున్నాను అంతే, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పేసి అనగానే, సరే అయితే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మనోహరి అనుకుంటూ ఉంటుంది, ఇక అమర్ ఏదో ప్లాన్తో ఉన్నాడు. కొంతకాలం రణ్వీర్ని తన భార్యగా ఏదో ఒక అమ్మాయిని యాక్ట్ చేయమని చెప్పాలి, లేకపోతే నా గురించి బయటపడిపోయే నిజాలు కూడా ఉన్నాయి. అసలే రణ్వీర్కి మీ మిస్సెస్ ఎవరు, మీ మిస్సెస్ ఫోటో నాకివ్వు, నేను వెతికి పెడతాను అని అమర్ ఎన్నోసార్లు అడిగాడు. ఆ మిస్సెస్ ఫోటో ఏదో ఒక అమ్మాయిని ఇచ్చేసి పంపించేస్తే ఇక అమర్ దృష్టిలో కూడా నేను తన భార్యని కాదు అన్నట్టుగా ఉంటాను. ఎస్, రణ్వీర్కి చెప్పి రణ్వీర్ పక్కన ఏదో ఒక అమ్మాయిని పెట్టించి తనే తన భార్య వెతకాలి అన్నట్టుగా చెప్తే అమర్కి నా మీద ఎక్కడా కూడా అనుమానం రాకుండా ఉంటుంది అని చెప్పేసి మనోహరి రణ్వీర్ పక్కన మరో అమ్మాయితో ఉన్న ఫోటోని అయితే రణ్వీర్ తన భార్యలాగైతే చూపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అమర్ వచ్చేసేసి, నా అంజలి కన్న తల్లి తిను అసలు ఎక్కడ ఉంటుంది, ఏం చేస్తుంది, ఇవన్నీ తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. అయితే ఇక మనోహరి, ఒక మంచి సంబంధాన్ని చూశాను, నీకు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను అని చెప్పేసి నిర్మలమ్మ అనగానే, అయ్యో ఆంటీ అలా అంటారేంటి అని అనగానే, చూడమ్మా మనోహరి, ఇంతకాలం పెళ్ళెందుకు వద్దు వద్దు అంటే మేము కూడా ఆగాం, కానీ ఈ ఇంట్లో ఒక మగపిల్లాడు కూడా ఉన్నాడు, నీ పెళ్ళైపోతే తర్వాత వాడి పెళ్లి కూడా చేస్తే మా బాధ్యత కూడా తీరిపోతుంది కదమ్మా, నువ్వు కాదనటానికి వీల్లేదు అని చెప్పేసి అందరూ చెప్పడంతో, అయినా మంచి అబ్బాయి, ఇక నీకేంటి ప్రాబ్లం అని చెప్పేసి అందరూ చెప్పంగానే ఇక ఏమీ చేయలేదు. ఆ మంచి అబ్బాయిని తీసుకొని వచ్చి ఇక చక్కగా పెళ్లి చూపుల్లో కూర్చోపెడతారు. ఇక తను ఎవరో కాదు, అమర్కి చాలా దగ్గర మనిషి, అమర్ చాలా బెస్ట్ ఫ్రెండు, ఒక బెస్ట్ పోలీస్ ఆఫీసర్, న్యాయానికి ధర్మానికి ప్రతీకత.
మంచి ఆఫీసర్గా ఉన్న వ్యక్తితో ఇక మనోహరికి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు నిర్మలమ్మ సదాశివం. పెళ్లి చూపులు అయిపోయిన తక్షణమే రణ్వీర్ అయితే, మనోహరి ఇది నీకు నాకు ఇద్దరికీ కరెక్ట్ కాదు, డైవర్స్ వచ్చిన తర్వాతే పెళ్లి చేసుకుంటే నీకు చాలా మంచిది. అయినా అతను పోలీస్ ఆఫీసర్, నిన్ను గనక డైవర్స్ తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడే అనుకో, ఆ తర్వాత నిన్ను ఆయనే జైల్లోకి వేయటం ఖాయం అని చెప్పేసి అనగానే, రణ్వీర్ నీకేమైనా పిచ్చా? అసలు నాకు ఈ పెళ్లి చూపులు, ఈ పెళ్లి, ఈ గోలే నాకు అర్థం కావటం లేదు. ఈ పెళ్లిని ఎలాగైనా క్యాన్సిల్ చేయాలి, ఈ పెళ్లి ఎలాగైనా ఆపి తీరాల్సిందే అని చెప్పేసి అంటూ ఉండగా, ఏం మాట్లాడుతున్నావు మనోహరి? అమర్ ఈసారి నిన్నెందుకు టార్గెట్ చేస్తాడో నాకు అర్థం కావటం లేదు. నువ్వు ఆ బెస్ట్ పోలీస్ ఆఫీసర్ని పెళ్లి చేసుకుంటావో, లేకపోతే ఇంకెవరి మీదో ఆశపడుతున్నావో, లేకపోతే జీవితమంతా అమరింట్లో గడిపేస్తావో నాకు అనవసరం. కానీ నీ మంచి గురించే చెప్తున్నాను. అందులోనూ కూడా ఇప్పుడు డైవర్స్ తీసుకున్నామే అనుకో, అంజలి పాపను లేపేసిన తర్వాత ఆస్తి మొత్తం నా ఒక్కడికే దక్కుతుంది. నువ్వు నాకు విడాకులు ఇవ్వలేదనుకో, నువ్వు పెళ్లి చూపుల్లో కూర్చున్నా, పెళ్లి మండపంలో కూర్చున్నా డైవర్స్ గురించి సంతకం పెట్టడానికి రావాల్సిందే. అదేదో ఇప్పుడే చేసుకున్నావనుకో, నీ జోలికి నేను రాకుండా ఉంటాను మనోహరి. రేపన్న రోజు అంజలి ప్రాణాన్ని తీసేసి ఆస్తి మొత్తాన్ని నేను అనుభవిస్తాను అని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మనోహరి ఎటు వెళ్ళినా కూడా వీళ్ళు ఫాలో అవ్వాలని డిసైడ్ అయిపోయారు కదా. ఇక మన రాథోడ్ అమర్ మనోహరిని ఫాలో అవుతూ ఉంటారు. ఇక మనోహరిని ఫాలో అయిన తర్వాత రణ్వీర్ అంజలి ప్రాణాలను తీయబోతున్నాడు. ఇక రణ్వీర్ మనోహరి భార్యాభర్తలు అనే నిజాన్ని తెలుసుకొని షాక్కి అయితే గురి అవుతారు. ఎపిసోడ్ ముగుస్తుంది. మరి నెక్స్ట్ టైం జరుగుతుంది కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.